Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
Ambati ఇది చూసి మీ నాయకుడికి చెప్పు. ఈ వీడియోలో మీకు మొత్తం వివరిస్తాను. ఎందుకంటే అంబటికి ఎందుకు చెప్తున్నానంటే, తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి అమరావతి రాజధాని పైన ఒక వ్యాఖ్య చేశాడు. సో దానికి సంబంధించి మనం నిన్న కూడా ఒక వీడియోలో చర్చించుకున్నాం. ఏంటి అంటే, అసలు దేశాన్ని దేశంలోనే అంత పెద్ద రాజధాని, లేకపోతే ఢిల్లీని తలదన్నే రాజధాని, లేకపోతే లండన్ సింగపూర్ తలదన్నే రాజధాని ఎందుకు నెత్తినేసి కొట్టుకోవడానిక, మన ఆర్థిక పరిస్థితి ఏంటి అని చెప్పేసి అన్నారు. సో అందుగురించే నేను అంబటికే కోట్ చేస్తున్నాను అనమాట. సో ఎందుకు అంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పోస్టు తీవ్రంగా వైరల్ అయిపోతుంది. అందులో ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉండంగా రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు హెలికాప్టర్కే ఫ్లైట్ ఛార్జెస్ కోసమే, స్పెషల్ ఫ్లైట్స్ కావచ్చు, హెలికాప్టర్స్ కావచ్చు, దానికోసమే ఖర్చు పెట్టాడట. ఇదిగోండి క్లియర్గా అక్కడ గణాంకాలతో సహా వివరించారు. సో అంత ఇదిగా ఈయన పర్యటనలు ఏం చేశారు, దేని గురించి చేశారు, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏ పర్పస్ మీద చేశారు. అందులో రెండు సంవత్సరాలు కోవిడ్కే పోయిందని చెప్పేసి వీళ్ళే చెప్తారుగా, మన ప్రభుత్వ యంత్రాంగానికి ఆటంకం కలిగింది అని. సో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలించారు, అదంతా ఓకే. మరి ఆ రెండు సంవత్సరాలు కూడా ఇందులో నుంచి పోవాలిగా. ఆ రెండు సంవత్సరాలు పోతేనే రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల. ఇక ఆ రెండు సంవత్సరాలు కూడా దానిలో యాడ్ అయ్యి ఉంటే, ఇప్పుడు మూడు సంవత్సరాలకి ఇది, ఇంకా రెండు సంవత్సరాలు కూడా యాడ్ అయ్యి ఉంటే నాలుగు వందల కోట్లు అయ్యేదేమో. సో ఇంతకీ ఏ పర్పస్? ఇప్పుడు పలానా చోటకి వెళ్ళాను అంటే అది ఆయన సీఎం, ప్రతిదానికి ఆన్సర్బుల్లే, ప్రజలకి సమాధానం చెప్పాలి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా ప్రజల పన్నుల రూపంలో కట్టిందే. సో మరి ఆ రకంగా స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని మళ్ళీ ఇంకా పబ్లిక్కి బోనస్ ఏంటో తెలుసా మీకు? ఈయన ఫ్లైటు పైన వెళ్తుంటే కింద ట్రాఫిక్ జామ్ చేసేవాళ్ళు పోలీసులు. ఇది ఎక్కడ విచిత్రమో అర్థం కాదు. చెట్లు ఎందుకు కొట్టేయాలో తెలియదు. ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో స్కూళ్ళన్నీ సెలవులు ఎందుకు ఇయ్యాలో అర్థం కాదు. అలాగే ఆ చుట్టుప్రక్కల ఉన్న ఆ వీధుల్లో ఒక్క షాపు కూడా తీయకూడదు. అది ఆయన యొక్క విధానం. సో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏదైనా ప్రాంతానికి వస్తున్నారు అని అంటే ఆ ప్రాంతంలో చిరు వ్యాపారులు ఒక రెండు మూడు రోజులు అవుట్. ఇప్పుడు దానికి తగినట్టుగా ఈ స్పెషల్ ఫ్లైట్లు. అంతెందుకు, ఆయన తాడేపల్లిలో ఉంటారు, ఇక అదే సీఎం ఆఫీసు, అదే ఇల్లు అన్నీ అయ్యే కదా. అప్పుడు అక్కడి నుంచి తాడేపల్లి ఎంత దూరం అండి? పట్టుమని పాతి కిలోమీటర్లు ఉండదు. దానికి కూడా హెలికాప్టరే.
మరి ఏం చెప్పాలి? వెనకాల ఉన్న వెంకటపాలెంకి ఐదు కిలోమీటర్లు, దానికి కూడా హెలికాప్టర్. అంటే అమరావతిలో అడుగు పెట్టాలంటే ఆషామాషి వ్యవహారం కాదులే. అమరావతిలో మనం అసలు మనం తీసుకున్న నిర్ణయానికి అప్పుడు కాదు ఇప్పుడు కాదు రేపు కూడా అడుగు పెట్టలేని పరిస్థితి. సో అందుకని అక్కడ కూడా హెలికాప్టర్, ఇది పరిస్థితి. సో దానికి మొత్తం మీద రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు. ఇప్పుడు ఈ పోస్ట్ అంతా వైరల్ ఎందుకయింది? పోనీ మనం ప్రతిదానికి ఆర్థికంగా అసలు రాష్ట్రం ఎలా ఉంది అది చూసుకోవాలిగా. నేను హెలికాప్టర్ కావాలి హెలికాప్టర్ కావాలంటే మనకు ప్రజలు అధికారం ఇస్తే చాలండి, రాష్ట్రం ఎలా ఉన్నా మాకు అనవసరం. అది అప్పులు పాలైపోయి ఉన్నామా, పెట్టుబడులు లేకున్నామా, అసలు ఏ రకంగా ఉన్నా నాకు అనవసరం. ఒక సీఎంగా నాకు ఇది కావాలి కాబట్టి అది చేయించుకోవడం అంతే. రాష్ట్రం అప్పులు పాలైపోతుందంటే అది ప్రజల మీదే కదా పడేది, మనకేం పోయిద్ది ఇది. అందుకనే మనం ఎన్నుకుంది ప్రజల్ని ఒక నాయకుడు కావాలి అని ఎన్నుకున్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి. సో ఇప్పుడు ఈ పోస్ట్ ఎందుకు వచ్చింది అంటే, nara lokesh స్పెషల్ ఫ్లైట్స్కి విపరీతంగా ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నారు అని అంటే ఎవరో ఆర్టీఐకి పెట్టుకున్నారు. ఆర్టీఐ పెట్టుకొని మొత్తం అసలు ఏంది ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, ఆయన ఎంత ఖర్చు పెడుతున్నారు ఏంటి అని తెలుసుకోవాలి ప్రయత్నం చేస్తే, ఇదిగో కొదమల సురేష్ బాబు అంట, ఇతను మంగళగిరి అతను. సో ఆయనకి పంపించారు. ఇదిగోండి, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ నుంచి assistant secretary government higher education department Kodamala Suresh Babu, Baptist Peta, Mangalagiri. So Baptist Peta అంటే ఇక వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకుంటే అదిగోండి చూడండి, R T I application Kodamala Suresh Babu received through ఇది ఇది అని చెప్పేసి పదహారు పది రెండు వేల ఇరవై ఐదున ఆయనకి వచ్చింది. No travelling expenses. వీళ్ళు పెట్టుకున్నది ఏంది, ఈయన అసలు స్పెషల్ ఫ్లైట్లని అవన్నీ ఇవన్నీ తెగతిరిగేస్తున్నాడు, సో దానికోసం ఎంత ఖర్చు పెట్టారు అని చెప్పేసి కొంతమంది మరి ఎవరో తప్పులేదు, బ్రహ్మాండమైన ప్రశ్న అడిగారు, అది ఆర్టీఐ ద్వారా తెప్పించుకున్నారు కాబట్టే ఈ విషయం బయటపడింది ఇప్పుడు. సో ఆ వ్యక్తి ఎవరో కానీ ఈ సురేష్ బాబు అనే వ్యక్తి అతను ఆర్టీఐ ద్వారా అది అడగటం వలన ఇవాళ బ్రహ్మాండమైన పరిస్థితికి వచ్చింది ఇది. So Lokesh zero burden on people, right? ఇంతవరకు బాగుంది. ఇప్పుడు దీని మీద కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీని వెనకాల ఎవరున్నారు, ఈయన స్పాన్సరర్ ఎవరు, ఆయనకేం చేశారు క్విడ్ ప్రోకో అది అడుగుతుంది. సో ఇప్పుడు ఈయన స్పెషల్ ఫ్లైట్ తిరిగాడు, కానీ ప్రభుత్వం మీద ప్రజల మీద భారం పడనీలా. సో పడనీలేదు కాబట్టి దీని వెనకాల ఇంకెవరో ఉన్నారు, మీకు ఎవరు స్పాన్సర్ చేశారు అని అని చెప్పేసి అడుగుతుంది.
ఎవరు స్పాన్సర్ చేస్తే అదంతా కూడా మనకు అనవసరం. ఒకవేళ ఆ స్పాన్సర్ చేసిన వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూర్చేలాగా ప్రభుత్వం తరపు నుంచి లోకేష్ ఏమైనా ప్రయత్నాలు చేసినా అలాంటివి చేస్తే అది పట్టుకోండి, ఖచ్చితంగా నిలదీయండి. ఇదిగో నీకు స్పెషల్ ఫ్లైట్లు కావాలని వాళ్ళకి నువ్వు వాళ్ళకి అది చేశారు కాబట్టి వాళ్ళ క్విడ్ ప్రోకో కింద మీరు ఇది చేశారని చెప్పేసి మీ దగ్గర ఏదైనా ఆధార ఆధారాలు ఉంటే నిరూపించండి, ఖచ్చితంగా లోకేష్ దానికి సమాధానం చెప్తారు. సో ఇదంతా ఏంటి అంటే ఇప్పుడు ఏమండి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత సూక్ష్మంగా గమనించారు, ఎవరెవరు ఎక్కడ ఏం చేశారని. అటువంటప్పుడు వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటారు. ఏదైనా సరే మనం ఒకళ్ళ చేత ఏలెత్తి చూపించుకోకూడదు. పైగా సింగిల్ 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 అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తే ఎంత భయంకరంగా ఉంటుంది అనేది దానికి కారణం ఏంటో తెలుసా? సింగిల్ కను కూటమికి ఉన్న డిఫరెన్స్ అదే. సింగిల్గా ఉంటే ఏంటి, మోనోపోలీ, మన ఇష్టం, మనమే గవర్నమెంటు, మనకు వేరే పార్టీతో పొత్తు లేదు, మనం ఏదైనా చేస్తాం, అది ప్రజాస్వామ్యబద్ధంగానా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. కానీ పొత్తులో ఉంటే ఏంటి అంటే చాలా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పరిపాలన కొనసాగాలి. అంటే ఎక్కడ కూడా ఈ అవినీతికి అక్రమాలకి తావు ఇవ్వకుండా ఎక్కడైనా ఒకటి అరా జరిగితే వాటిని సరిదిద్దుకోవటం అలా ఉంటాయి. మాట్లాడితే సింహం సింగిల్ సింహం సింగిల్ అంటాం కాదు, సింగిల్ వల్ల ప్రజలకు ఎంత నష్టం జరుగుతుంది, పొత్తు ఉండటం వలన ఎంత ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే కనీసం వాళ్ళ ఉనికి కోసమైనా సరే జాగ్రత్త పడతారు. కానీ వీళ్ళు అలా కాదు కదా, ఒకడే ఉన్నాడు నా ఇష్టం అనే తరహాలో ఉంటుంది. సో జవాబుదారీతనం ఉండదు. అదే పొత్తులో ఉందనుకుని జవాబుదారీతనం ఉంటుంది. ఒకవేళ ఈ పార్టీలో ఎవరైనా ఇలా చేస్తే అదిగో మీ మీ వాడు ఇలా చేశాడని చెప్పేసి అంటే ఖచ్చితంగా అతను సమాధానం చెప్పుకోవాలి ఆ పార్టీ నాయకుడికి. ఇప్పుడు ఉదాహరణకి జనసేన పార్టీలో ఎవరైనా ఎమ్మెల్యే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అన్న సంగతి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక పట్టుకుంటే ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ ఆ ఎమ్మెల్యేని పిలిపించి గట్టిగా ప్రశ్నిస్తారు. అట్ the similar manner ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా కానీ ఎవరైనా ఎమ్మెల్యే కొంచెం అతి చేస్తే లేదా అరాచకాలు చేస్తే ప్రయత్నిస్తే జనసేన వాళ్ళు కనుక పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తే, పవన్ కళ్యాణ్ దాన్ని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తే ఆటోమేటిక్గా ఆ ఎమ్మెల్యేని పిలిపించి చంద్రబాబు నాయుడు గట్టిగా వాయి తీస్తారు, క్లాస్ తీసుకుంటారు. So that is the difference between ఇటు పొత్తుకి ఇటు సింగిల్కి అలా ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నేను రూపాయి జీతం తీసుకుంటానని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే చెప్పారు. ఏది రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన. ఎందుకు రూపాయి జీతం తీసుకునేందుకు? ఇదికేనా? దానికంటే ఆయన జీతం తీసుకుంటాను బెటర్ ఏమో. ఆ జీతం తీసుకుంటే నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంటుంది ముఖ్యమంత్రికి, అది అందరితో అయిపోద్ది. అఫ్కోర్స్ అది మాత్రం స్పెషల్ ఫ్లైట్లు వాడకూడదంటే వాడుకోవచ్చు. మరలా ముఖ్యమంత్రి జీతం తీసుకోలేదన్న మాట ఎందుకు ఇక్కడ? ఆ ఖర్చు అయ్యేదేదో ఆ సంవత్సరానికి పన్నెండు ఐదులు అరవై లక్షలు. సో అరవై లక్షలు అంటే ఆరు ఐదులు మూడు కోట్లు. ఆ మూడు కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయలు అప్రాక్సిమేట్లీ ఇన్సెంటివ్స్తో కలుపుకొని ఎంత వేసుంటే అది అక్కడితో అయిపోయింది దానికి. సో ఫ్రీగా మేము పనిచేసాము ముఖ్యమంత్రిగా అనే ఇది కూడా అవసరం, మనం ఫ్రీగా చేయించుకున్నాం ప్రజల మనం కూడా.
సో ఈ స్పెషల్ ఫ్లైట్లు అవి ఇవి రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు అంటే ఎన్నిసార్లు తిరిగారు, ఎటు తిరిగారు, ఏం తిరిగారు? పోనీ తిరిగితే తిరిగారు, తప్పులేదండి. ఆ తిరిగిన దానివల్ల ఉపయోగం ఏం జరిగింది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి? పోనీ దావోస్ వెళ్ళారు, ఓకే మంచిదే. ఆ దావోస్ వెళ్ళి రావడం వలన ఆంధ్రప్రదేశ్కి ఎంతమంది పెట్టుబడిదారులు వచ్చారు, ఎన్ని గ్రౌండ్ అయినాయి, దానివల్ల ఎంతమందికి ఉపాధి వచ్చింది, అది చెప్పండి, అది రిలీజ్ చేయండి, ఇబ్బంది ఉండదు. అవేవి లేకుండా మేము తిరిగేసి వచ్చాం, చక్కర్లు కొట్టామని చెప్పేసి అంటే ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు. ప్రజల తరపున మేము గట్టిగా ప్రశ్నిస్తాం. అది మీరైనా, nara lokesh అయినా, చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఎవరైనా సరే. సో తిరిగేటప్పుడు ప్రజల సొమ్ముతో తిరుగుతున్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి, దానికి సమాధానం చెప్పవాలి. సో ఇప్పుడు అది ఎవరు సురేష్ బాబు అనే వ్యక్తి ఎంత బాధ్యతగా ఉన్నాడు కాబట్టే అతను ఆర్టీఐ ద్వారా Lokesh Babu expenses, flight expenses తెప్పించుకునే ప్రయత్నం చేస్తే అది బ్రహ్మాండంగా ఇదైంది. అఫ్కోర్స్ ఒకవేళ అతను కనుక వైసీపీ మద్దతుదారుడు అనుకోండి, బూమరాంగ్ అయింది అనుకోవాలి. లేదు తటస్థుడు బాధ్యత గల పౌరుడు అనుకోండి, అప్రిషియేట్ చేయొచ్చు. సో ఎనీహౌ ఇది ఒక మంచిగా మంచిగా జరిగింది. సో మొత్తం మీద మరి ambati rambabu ఏదైతే అంటున్నారో మనకెందుకు తలకేసి కొట్టుకోవడానికా, నెత్తికేసి కొట్టుకోవడానికా, లేకపోతే అతనికి అర్థం కావట్లేదు అంటా ఉన్నాడు పదే పదే. ఇప్పుడు ఇది చూసి అన్న అర్థం చేసుకోండి మీరు, మీ నాయకుడికి చెప్పండి. లోకేష్ గారు ఇప్పటివరకు జీరో ఎక్స్పెన్సెస్ అంటున్నారు, మరి మనమే రెండు వందల ఇరవై రెండు కోట్లు ఫ్యాన్సీ నెంబర్ ఇక్కడ, మరి దానికి ఏం సమాధానం చెప్తాము, మీడియా వాళ్ళు వాయించేస్తున్నారు అని చెప్పి చెప్పండి. అలాగే మరి దానికి సంబంధించి దీనికి ఏమైనా మళ్ళీ ఏమైనా కొంత కొత్తగా ఏమైనా నెరేషన్ ఉంటే దాని మీద ఏమైనా ప్లాన్ చేసుకోండి. సో ఎనీహో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే మరి ఈ ఫ్లైట్ ఎక్స్పెన్సెస్ అనేవి ఎందుకోసం పెట్టారు అనేది మాత్రం ప్రజలకు తెలియజేస్తే మంచిదని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.